మన TV6 న్యూస్ కు స్వాగతం. సోమవారం సత్తుపల్లి పట్టణ కేంద్రంలోని భాజపా కార్యాలయంలో మండల అధ్యక్షుడు పాలకొల్లు శ్రీను అధ్యక్షతన విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి రాష్ట్ర నాయకులు తాండ్ర వినోద్ రావు, జిల్లా అధ్యక్షులు గల్లా సత్యనారాయణ ముఖ్య అతిథులుగా విచ్చేశారు. ఈ సందర్భంగా గల్లా సత్యనారాయణ ఏమి మాట్లాడారు, ఇప్పుడు వారి మాటల్లోనే తెలుసుకుందాం.
టీఆర్ఎస్ పార్టీ కూడా గత ఎన్నికల్లో ఏ విధంగా ఓటర్లను ప్రభావితం చేసినప్పటికి కూడా ప్రజలు మా వైపు, ధర్మం వైపు నిలబడ్డారంటంలో ఎటువంటి సందేహం లేదు. మొదటిసారిగా చాలా పెద్ద ఎత్తున 1,20,000 ఓట్లు భారతీయ జనతా పార్టీకి ఇచ్చి మా పైన ప్రజల పక్షాన పోరాటం చేయటం కోసం మా పైన మంచి బాధ్యత ఉంచారని చెప్పి మేము భావిస్తాము. ప్రధానంగా గత వారం రోజులుగా మనం చూస్తూ ఉన్నాం, సింగరేణికి సంబంధించి పెద్ద ఎత్తున కథనాలు వస్తూ ఉన్నాయి. ఒకవైపు టీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం సింగరేణిని ప్రైవేటు పరం చేయబోతుందని చెప్పి చెప్తా ఉన్నారు. ఈ ఎంత అవగాహన లేనిదంటే దీనిపైన మొదటగా అధ్యయనం చేయాల్సినటువంటి అవసరం ఉంది. సింగరేణిలో కేంద్ర ప్రభుత్వం యొక్క వాటా 49% ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి షేరు 51% అన్నది ఉంటుంది. సింగరేణి పూర్తిగా ఎప్పుడూ కూడా రాష్ట్ర ప్రభుత్వం యొక్క అజమాయిషిలోనే సింగరేణి సంస్థ నడుస్తూ ఉంటుంది. మనందరికీ తెలుసు, సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం టీఆర్ఎస్ పార్టీ ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నప్పుడే సింగరేణికి సంబంధం లేకుండా బొగ్గు గనులు సుమారు దేశవ్యాప్తంగా 60 బొగ్గు గనులని ఆక్షన్కి పోవటం జరగటం జరిగింది. వాటిల్లో సుప్రీంకోర్టు చాలా క్లియర్గా చెప్పింది, ఓపెన్ ఆక్షన్ నిర్వహించాలి, అందులో అర్హులు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా పాల్గొంటారు, జెన్యూన్గా జరగాలి అని చెప్పి సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. అటువంటి సందర్భంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడూ కూడా సింగరేణికి తెలంగాణ ప్రాంతంలో బొగ్గు గనుల అవసరం ఉందని చెప్పి ఒక లెటర్ రాయటం కానీ, అదేవిధంగా ఇక్కడి నుంచి ఒక ప్రతినిధుల బృందం వెళ్ళి నేరుగా కేంద్ర ప్రభుత్వానికి కానీ లేకపోతే బొగ్గు గనులకు సంబంధించినటువంటి మంత్రులను కానీ కలిసేటువంటి ప్రయత్నం కూడా కనీసం ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో చేయలేదు. ఇటువంటి సందర్భంలో కొంత నష్టం జరిగింది. ఇప్పుడు ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి మల్లు భట్టి విక్రమార్క గారు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు మా యొక్క కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారిని కలవటం అన్నది ఒక శుభ పరిణామం. ఎందుకంటే రాష్ట్ర ప్రయోజనాల కోసం తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కలిసి పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది, పరస్పరం సహకరించుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఇప్పుడు ఏదైతే మల్లు భట్టి విక్రమార్క గారు చేసినటువంటి పని ఉందో, గతంలో టీఆర్ఎస్కి సంబంధించినటువంటి మంత్రిగా ఉన్నటువంటి వాళ్ళు కలిసి ఈ యొక్క ప్రయత్నం చేసినట్టయితే సింగరేణికి ఎక్కువ మేలు జరగటానికి అవకాశం ఉండేది. ఆ విధంగా కాకుండా ఆనాటి ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు ఏదైతే వారు కనీస ఆలోచన కూడా చేయకపోవటం వల్ల సింగరేణి అనేది పూర్తిగా నష్టాల్లోకి పోయింది. సింగరేణిని కాపాడటం కోసం మా యొక్క కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు తప్పకుండా చర్యలు తీసుకుంటానని చెప్పి హామీ ఇచ్చారు. ఆ విధంగా తప్పకుండా ఖమ్మం జిల్లాలో కూడా వారి యొక్క పర్యటన ఉండబోతా ఉంది. మా యొక్క జాతీయ నాయకులు పొంగులేటి సుధాకర్ రెడ్డి గారు, అదేవిధంగా శ్రీధర్ రెడ్డి గారు, మా పెద్దలందరూ కలిసి కిషన్ రెడ్డి గారితో సింగరేణి మొత్తం కూడా పర్యటిస్తాం. రెండు ప్రధానంగా ఈ రాష్ట్రంలో అధికారంలోకి నిన్నగాక మొన్న వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ తుమ్మల నాగేశ్వరరావు గారు వేంసూరు దగ్గర నేషనల్ హైవేకి ఎగ్జిట్ మేమే ఇప్పించామని చెప్పి గొప్పలు చెప్పుకుంటా ఉన్నారు. నేషనల్ హైవేస్ కూడా మేమే మంజూరు చేయించామని చెప్పి చెప్తా ఉన్నారు. వీళ్ళు అధికారంలోకి రాకముందే సుమారు 12,000 కోట్ల రూపాయలతోటి గత 2 సంవత్సరాలుగా నేషనల్ హైవేస్కి సంబంధించినటువంటి వర్కులన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఖమ్మం నుండి ఖమ్మం సూర్యాపేట రోడ్డు కావచ్చు, ఖమ్మం కోదాడ రోడ్డు కావచ్చు, ఖమ్మం నుంచి దేవరపల్లికి వెళ్ళేటువంటి రోడ్డు కావచ్చు. అందులో కేంద్ర ప్రభుత్వం ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి యొక్క గొప్పతనం తప్ప వీళ్ళ యొక్క ఏమీ లేదన్నటువంటి విషయాన్ని కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఆ ఎగ్జిట్ కోసం మీడియా మిత్రులు మీ అందరికీ తెలుసు, మేము ఆ రోజు కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి బిఎల్ వర్మ గారిని తీసుకొని ఎగ్జిట్ కోసం అక్కడ మా యొక్క స్థానిక నాయకులతో కలిసి అక్కడ విజిట్ చేస్తున్నటువంటి సందర్భంలో అదే రోజు ఎన్నికల కోడ్ రావటం, పోలీస్ శాఖ కూడా మా యొక్క నాయకులపైన కేసు నమోదు చేయడం జరిగింది. ఎందుకంటే వారు అక్కడికి వచ్చి హామీ ఇచ్చారు, ఎలక్షన్ కోడ్ వచ్చింది, ఎగ్జిట్ ఇస్తామని చెప్పి కేంద్ర మంత్రి హోదాలో హామీ ఇచ్చారు కాబట్టి కేసు నమోదు చేస్తున్నామని చెప్పి పోలీసులు కేసు నమోదు చేసినటువంటి విషయం కూడా తెలుసు. ఇంత క్లియర్గా కనపడుతున్నప్పటికి కూడా దీన్నేదో తుమ్మల నాగేశ్వరరావు గారి యొక్క గొప్పతనంగా చెప్పుకోవడం ఏదైతే ఉందో ఇది అవివేకం అవుతుంది. మీరు చేసిన మంచి పని ఏదైనా ఉంటే చెప్పుకోవడం తప్పు కాదు, కానీ భారతీయ జనతా పార్టీ చేసినటువంటి మంచిని కూడా మీరు చేసినట్టు చెప్పుకోవటం అది మీ విజ్ఞతకి వదిలేస్తా ఉన్నాం. ఏదైనా రాబోయే రోజుల్లో మాకు మంచి ఓటింగ్ ఇచ్చారు కాబట్టి మా ఎంపీ గారు, మా ఎంపీ అభ్యర్థి వినోదరావు గారు చెప్పినట్టు తప్పకుండా ప్రజల కోసం, ఈ యొక్క జిల్లా అభివృద్ధి కోసం తప్పకుండా మేము కూడా కృషి చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.